ఈ రోజు అయితే నారెడ్కో ట్వెల్వ్ ప్రాపర్టీ షోలో మనం ఉన్నాము. సో మరి ఈ స్టాల్స్ లో ఉన్న ఒకటైనటువంటి వారి సోలార్ సొల్యూషన్స్ లో మనం ఉన్నాము. సో వాళ్ళు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి, వాళ్ళు ఇచ్చే ఎక్విప్మెంట్స్ ఎలా ఉంటాయి, వారంటీస్ ఏంటి, అవన్నీ మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో మీ పేరు?
సతీష్ అండి.
సతీష్ గారు, సోలార్ సొల్యూషన్స్ అనేది ప్రెసెంట్ అప్గ్రేడ్ అవుతున్న ఇది, ఎందుకంటే కరెంట్ దానికి.
అవునండి,
సో మీరిచ్చే ఎలా ఉంటుంది, ఎక్విప్మెంట్స్ ఎలా ఉంటాయి, అవన్నీ మాకు ఒకసారి తెలియపరచారు.
ఎగ్జాక్ట్. సో ప్రజెంట్ వచ్చేసి మాది ఈపీసీ చేస్తామండి. కంప్లీట్లీ ఈపీసీ చేస్తాం మేము వచ్చేసి. So like complete setup solar సంబంధించి ఏదైతే ఉందో మొత్తం మేమే ప్రొవైడ్ చేస్తాము. కస్టమర్కి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇది డొమెస్టిక్ సైడ్ వచ్చేటప్పటికి సబ్సిడీ స్కీమ్ ఒకటి నడుస్తుంది మనకి. సో ఆ సబ్సిడీ స్కీమ్లో కూడా కస్టమర్కి బెనిఫిట్ ఎట్లా ఉంటుందంటే, వితౌట్ సబ్సిడీ వెళ్తే వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్ రాదు. సబ్సిడీకి వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఎయిటీ థౌసండ్ దాకా పే బ్యాక్ కింద సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద వాళ్ళకి రిటర్న్ వస్తుంది అనమాట. సో ఇనీషియల్ ఫేజ్లో వాళ్ళు డిపెండ్స్ ఆన్ పవర్ బిల్ని బట్టి ఎంత కెపాసిటీ రిక్వైర్మెంట్ ఉంటుంది అనేది డిసైడ్ చేసుకొని వాళ్ళు తీసుకున్నప్పుడు ఆ పేమెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళ సబ్సిడీ క్రెడిట్ అవుతుంది. సో ఇది కంప్లీట్లీ మేమే చేస్తాము. మా ఆఫీస్ వచ్చేసి గుంటూరు చుట్టుగుంటలో లొకేట్ అయి ఉంటుంది. ఆల్ ఓవర్ ఏపీ మా సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తాం ఈజీగా.
సో రేట్స్ అనేవి ఎలా ఉంటాయి? అంటే చిన్న ఇల్లుకి కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా, ఓన్లీ విల్లాస్ అపార్ట్మెంట్స్ వాళ్ళకి మాత్రమే provide?
Everything అండి, depends on thousand rupees power bill వచ్చే వాళ్ళ దగ్గర నుంచి వన్ ల్యాక్ పవర్ బిల్ వచ్చే వాళ్ళ వరకు మేము చేయగలం. డిపెండ్ డొమెస్టిక్ చేస్తాము, కమర్షియల్ చేస్తాము మేము.
Wow, very good. So thank you అండి. విన్నారు కదా, సో వేర్ సొల్యూ వేర్ సోలార్ సొల్యూషన్స్ వారు ఇస్తున్న ఆఫర్స్ అన్ని ఎలా ఉన్నాయో. సో చిన్న కుటుంబం దగ్గర నుంచి, అంటే చిన్న ఇల్లు దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ అంటే విల్లాస్ కానీ లేకపోతే అపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా సోలార్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మొత్తం కస్టమైజేషన్ అంతా వాళ్ళే చేస్తారు. సో మొత్తం నీట్గా మనకి అందించి తర్వాతనే మరి ఇస్తారు మనకి. సో మరి ఈ ఆఫర్స్ అయితే ఎయిటీ పర్సెంట్ వరకు సబ్సిడీ కూడా ఉంది. సో ప్రెసెంట్ రన్ అవుతుంది గవర్నమెంట్ నుంచి. సో ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ మీరు స్టోర్ని విజిట్ చేయండి. సో ఈ త్రీ డేస్ అయితే ఈ ఆఫర్ అయితే నడుస్తుంది. So please visit the store and thank you.
Thank you thank you.